ఈరోజు రోతనాడు పత్రికలో జంకు లేని బొంకు ఇది, పోలవరం నలభై ఒకటి పాయింట్ ఒకటి ఐదు మీటర్ల పాపం వైకాపాదే దుష్ప్రచారం చేస్తుందని చెప్పి ఒక వార్త రాశారు. జంకు బొంకు లేకుండా రంకు వార్తలు ఎలా రాస్తారంటానికి ఇది ఒక నిదర్శనం. కానీ రంకు చేసేటప్పుడు దొరికిపోతారు కదా, దొరికిపోయింది ఇప్పుడు క్లియర్గా. రంకు చేసినమ్మ బొంకు నేరుస్తూ దొరికిపోయింది. అంటే పోలవరం ఎత్తు అనేది తగ్గిస్తున్నారని చెప్పి వార్త రాసేసింది. అంటే పోలవరం అనేది నలభై ఐదు పాయింట్ ఏడు రెండు మీటర్ల ఎత్తు కాదు, నలభై ఒకటి పాయింట్ ఒకటి ఐదు మీటర్ల ఎత్తుకే పరిమితం చేస్తున్నారు. సో పోలవరం అనేది నూట యాభై అడుగుల ఎత్తులో నిర్మించట్లేదు, కేవలం నూట ముప్పై ఐదు అడుగులు నూట ముప్పై ఐదు అడుగుల ఎత్తులో మాత్రమే నిర్మిస్తున్నారు. సో పోలవరం అనేది బహుళార్థ సార్థక ప్రాజెక్ట్ అల్లా కేవలం ఒక చిన్న జలాశయంగా మిగిలిపోతుందని చెప్పి చెప్పకనే తన రంకును బయట పెట్టేసుకొని జింకు బొంకు లేకుండా రాసేసిన వార్తలో క్లియర్గా కనపడిపోయింది. కానీ ఈ పాపం జగన్మోహన్ రెడ్డి గారి మీద తొయ్యాలి. ఎందుకంటే ఎక్కడైనా మంచి జరిగితేనేమో వాళ్ళ అకౌంట్లో వేసుకోవటం, చెడు జరిగితేనేమో జగన్మోహన్ రెడ్డి గారి అకౌంట్లో వేయటం ఈ గాలి పత్రికలకు అలవాటే కాబట్టి ఆ విధంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద నెట్టేయాలనేటటువంటి ప్రయత్నం చేశారు. అసలు వాస్తవాలు ఏంటి? పోలవరం ప్రాజెక్ట్ అనేది నూట యాభై అడుగుల ఎత్తులో నిర్మించాలి, నలభై ఐదు పాయింట్ ఏడు రెండు మీటర్ల ఎత్తులో, దాని అంటే అడుగులతో వస్తే నూట యాభై అడుగులు అవుతుంది. సో పోలవరం ప్రాజెక్ట్కి పూర్తిగా are and are ప్యాకేజ్తో సహా మొత్తం కేంద్ర ప్రభుత్వమే చెల్లించాలి, కేంద్ర ప్రభుత్వం అసలు నిర్మించాలి ఆ ప్రాజెక్ట్. కానీ తాపీ మేస్త్రి నేను నిర్మిస్తానని చెప్పి తీసుకొని కాంట్రాక్టర్ని దోచిపెట్టే కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఈ దుస్థితి తీసుకొని వచ్చాడు చంద్రబాబు నాయుడు గారు. సో పోలవరం అనేది మొత్తం రెండు వేల పదిహేడు పద్దెనిమిది లెక్కల ప్రకారం యాభై ఐదు వేల ఆరు వందల యాభై ఆరు కోట్ల రూపాయలు వ్యయమైద్ది అనేది పోలవరం అంచనా. పోలవరం అంచనా అదైతే రివైజ్డ్ కాస్ట్ కమిటీ నలభై ఏడు వేల ఏడు వందల ఇరవై ఐదు కోట్లు మేము ఇస్తామని చెప్పి ఖరారు చేసింది. కానీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత లేదండి, ఇంకా కాస్ట్ పెరిగిపోతుంది కాబట్టి యాభై ఐదు వేల ఆరు వందల యాభై ఆరు కోట్లు ఇవ్వాలని చెప్పి పట్టుబట్టారు. దానిలో భాగంగా పోలవరం మొదటి విడత కంప్లీట్ చేయడానికి మొదటి విడత నలభై ఒకటి పాయింట్ ఒకటి ఐదు మీటర్ల నీటిని నిల్వ చేస్తారు, అక్కడ వరకు పునరావాసం కల్పిస్తారు కాబట్టి అక్కడ వరకు ఏదైతే అవుతుందో ఆ డబ్బుల్ని మాత్రం ఒకేసారి రిలీజ్ చేయండి, త్వరితగతిన మేము పూర్తి చేయడానికి వీలుంటుందని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వాన్ని అనేక సందర్భాల్లో ఏదైతే కలిసి చెప్పినటువంటి సందర్భంలో పోలవరం తొలి దశ పూర్తి చేయడానికి పన్నెండు వేల తొమ్మిది వందల పదకొండు కోట్ల రూపాయలకి ఆమోదం తెలిపింది కేంద్ర జలశక్తి శాఖ. కానీ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత వీళ్ళ క్యాబినెట్లో, అంటే వీళ్ళ కేంద్ర క్యాబినెట్లో వీళ్ళ మంత్రులు ఉన్నారు, వీళ్ళు ఎన్డీఏ కూటమిలో ఉన్నారు. మొన్న ఆగస్టు ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై మూడున కేంద్ర క్యాబినెట్ పోలవరం మొత్తానికి ముప్పై వేల నాలుగు వందల ముప్పై ఆరు కోట్లు మాత్రమే మేము ఇస్తాం, యాభై ఐదు వేల కోట్లు మేము ఇవ్వం. సో పోలవరాన్ని మీరు నలభై ఒకటి పాయింట్ ఒకటి ఐదు మీటర్ల ఎత్తు వరకు మాత్రమే నిర్మించుకోండి, సో అంతవరకు మేము డబ్బులు ఇస్తామంటే సిగ్గు లేకుండా కేంద్ర మంత్రులు, ఇక్కడ తెలుగుదేశానికి సంబంధించినటువంటి కేంద్ర మంత్రులు యాక్సెప్ట్ చేసి సో మాకు అంతవరకే చాలని చెప్పి ఓకే చేస్తే తర్వాత కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వానికి ఎంఓయూ కుదుర్చుకొని క్లియర్గా మేము అంతా ఇస్తాం, దానిలో భాగంగా పన్నెండు వేల నూట యాభై ఏడు కోట్లు ఇంకా మేము మీకు ఇవ్వాలి, ఆ పన్నెండు వేల నూట యాభై ఏడు కోట్లు ఇస్తే ఇంకా పోలవరానికి సంబంధించి ఒక్క రూపాయి కూడా మేము ఇవ్వవసరం లేదు అని చెప్పి చెప్తే దానికి ఎంఓయూ కుదుర్చుకున్నారు.
యాభై ఐదు వేల ఆరు వందల యాభై ఆరు కోట్లు మొత్తం కావాల్సింది. అంటే ఇంకా కావాల్సింది ముప్పై ఐదు వేల ఏడు వందల ఎనభై కోట్లు అయితే ఓ పన్నెండు వేల నూట యాభై ఏడు కోట్లకి యాక్సెప్ట్ చేసేసి మాకు ఇంక అంతకంటే మేము రూపాయి కూడా కేంద్ర ప్రభుత్వం ఇవ్వనంటే యాక్సెప్ట్ చేసి వచ్చారు. అంటే ఈరోజు పోలవరాన్ని ఉరివేస్తూ పోలవరాన్ని ఎత్తు తగ్గిస్తున్నారని మీరే ఒప్పుకొని, కానీ ఆ పాపం జగన్మోహన్ రెడ్డి గారి మీద నెట్టేయాలనేటటువంటి దుర్మార్గమైనటువంటి మనస్తత్వం ఎలా ఎలాంటిది అనేది మీకు ఇక్కడ కనపడతా ఉంది. వీళ్ళు ఎత్తు తగ్గిస్తా లే ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మీద నెట్టేయాలనేటువంటి ఒక కుట్రలో భాగంగా క్లియర్గా ఈ వార్త అనేది అర్థమవుతుంది కదా. విషయం వీక్ ఉన్నప్పుడు పబ్లిసిటీ పీక్ ఉంటుంది అంటే మనకు ఎవరు గుర్తొస్తారు? సహజంగా చంద్రబాబు నాయుడు గారు గుర్తొస్తారు. ఆయన్ని మించి వాళ్ళ పత్రికలు ఇంకా ఎలా పబ్లిసిటీ చేస్తే మీ అందరికీ తెలుసు. నిన్న జ్యోతిరావు పూలే గారి జయంతి సందర్భంగా చంద్రబాబు నాయుడు గారికి బీసీలు గుర్తొచ్చేశారు. బీసీలు గుర్తొచ్చేసి ఆయన బీసీలకు సంబంధించి నలభై ఎనిమిది వేల కోట్లు ఇవాళ మీకు ఈనాడు పత్రిక చూస్తే రోత రోతనాడు పత్రికలో బూతు జ్యోతిలోనేమో బీసీలకు అండ, వారి రక్షణ కోసం అతి త్వరలో ప్రత్యేక చట్టం తెస్తామని చంద్రబాబు నాయుడు గారు మాట్లాడటం. తర్వాత ఈనాడు బీసీల సంక్షేమానికి నలభై ఎనిమిది వేల కోట్లు, పూలే స్ఫూర్తితోనే సుపరిపాలన అందిస్తున్నాం, పీ ఫోర్లో లక్ష మంది మహిళా పారిశ్రామికవేత్తలు తయారు చేస్తాం. నిన్నగా మొన్నే కదా బీసీలకు సంబంధించి అక్కడ నువ్వు అమరావతిలో పీ ఫోర్ అనే సభ పెడితే వాళ్ళు నీ సభ వినలేక, నీ సొల్లు వినలేక వాళ్ళు రిటర్న్ వెళ్ళిపోతుంటే ఈ బీసీలకు బుద్ధి లేదు, జ్ఞానం లేదు, వాళ్ళు వస్తారు పోతారు అని చెప్పి నిన్న కదా అవహేళనగా మాట్లాడింది. అంతకుముందు బీసీల తోకలు కత్తిరిస్తా అని చెప్పి నాయ బ్రాహ్మణులు ఉద్దేశించి నువ్వే కదా మాట్లాడింది. అసలు నువ్వు బీసీల గురించి రక్షణ అంట అంటే ఈ బీసీ అంటే నీ దృష్టిలో బాబు క్యాస్టా లేదంటే బ్యాక్వర్డ్ క్యాస్టా? రెండు, నువ్వు అధికారంలో ఉన్నప్పుడు ఎప్పుడైనా చేసావా? ఇప్పుడు ఏమైనా చేస్తానని చెప్పడానికి సరే చేస్తా అని చెప్పి ఎన్నాళ్ళు డబ్బాలు కొడతావు? రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఉన్నప్పుడు నువ్వేం చేయలే. బీసీల కంటే ఇప్పుడు నలభై ఎనిమిది వేల కోట్లు ఇస్తానంట. ఎప్పుడు ఇస్తావు? ఆల్రెడీ సంవత్సరం అయిపోయింది, మొదటి బడ్జెట్ ఎత్తుకుపోయింది, రెండో బడ్జెట్లో పెట్టలా. బీసీలకి యాభై సంవత్సరాలు దాటిన వాళ్ళకి పెన్షన్ ఇస్తా అన్నావా లేదా? మరి ఎక్కడ యాభై సంవత్సరాలు దాటినటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలు అందరికీ పెన్షన్ ఇస్తా అన్నావు. సరే బీసీల గురించి మాట్లాడుతున్నాం కాబట్టి బీసీలకి యాభై సంవత్సరాలు దాటిన వాళ్ళకి పెన్షన్ ఇస్తా అన్నావు, హామీ ఇచ్చావు. ఇప్పటి వరకు ఒక కొత్త పెన్షన్ ఎందుకు ఇవ్వాలా? ఉన్నటువంటి పెన్షన్లు ఎందుకు పీకేస్తున్నావు? రెండు, నలభై ఐదు సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల మధ్య ఉన్నటువంటి బీసీ మహిళలకి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో వైఎస్ఆర్ చేయూత ద్వారా పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయలు ఇచ్చినటువంటి కార్యక్రమం జరిగింది సంవత్సరానికి. ఇప్పుడు నువ్వు ఒక రూపాయి కూడా ఎందుకు ఇవ్వట్లా? బీసీ ఆటో డ్రైవర్లకి పదివేల రూపాయలు మేము ఇచ్చావు, నువ్వు పదిహేను వేలు ఇస్తా అన్నావు. ఏది? మత్స్యకార భరోసా బీసీలకు సంబంధించి మేము పదివేలు ఇస్తే నువ్వు ఇరవై వేలు ఇస్తా అన్నావు. ఒక్క రూపాయి ఇప్పటికి ఇచ్చింది ఇది రెండో ఏడాది, రెండు వేల ఇరవై నాలుగు ఎత్తుకుపోయింది, ఇరవై ఐదులో కూడా ఇచ్చే పరిస్థితి కనపట్ల. బీసీలకు సంబంధించి చిత్తశుద్ధితో చేసింది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. ఐదు సంవత్సరాల్లో డీబీటీ, నాన్ డీబీటీ ద్వారా ఒక లక్ష డెబ్బై మూడు వేల కోట్ల రూపాయలు బీసీలకి ఇచ్చినటువంటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. నువ్వు ఒక్కటంటే ఒక్కటి కూడా నెరవేర్చకుండా ఇంకా రోజు పబ్లిసిటీ, నేను అది చేసేస్తా ఇది చేసేస్తా. అసలు మీకు నలభై ఎనిమిది వేలకు ఎందుకు యాభై వేల కోట్లు రౌండ్ ఫిగర్ అయిందిగా. సిగ్గన్నా ఉండాలి. ఆయన చెప్పటానికి సిగ్గు లేదు, మీకు రాయటానికి అంతకంటే సిగ్గు లేదు. చంద్రబాబు నాయుడు గారి గురించి ఎలివేషన్స్ ఇవ్వాలంటే ఆ రెండు ఎల్లో పత్రికలు ఇచ్చే ఎలివేషన్స్ మామూలుగా ఉండవు. చంద్రబాబు నాయుడే మామూలు పబ్లిసిటీ స్టంట్ ఎలా వేస్తాడో మీకు తెలుసు. దాన్ని ఎలివేషన్స్ ఇస్తూ రాయటం మాత్రం బా ఆ రోతనాడు బూతు జ్యోతులకే చెల్లింది. నిన్న చంద్రబాబు నాయుడు గారికి నాలుగు ఫోటోలు వేసి జనంతో సీఎం మమేకం అని ఆంధ్రజ్యోతి హెడ్డింగు, కుల వృత్తిదారులతో ముఖ్యమంత్రి మమేకం అని చెప్పి ఈనాడు. పీ ఫోర్ కార్యక్రమంలో భాగంగా ముఖ్యమంత్రి చంద్రబాబు శుక్రవారం ఆగిరిపల్లి కులవృత్తిదారులతో మమేకమయ్యారు. తొలుత పశువుల ఆసుపత్రి సమీపంలోని పశుపోషకుడు నక్కబోయిన కోటయ్య ఇంటికి వెళ్లారు. పశువులకు తానే పచ్చగడ్డి వేసి దానా మిశ్రమాన్ని కర్రతో తిప్పారు. ఇది ఒకటి. రెండు, అక్కడ గొర్రెల కాపరి శివయ్య ఇంటి వద్ద దగ్గరికి వెళ్ళారు. నక్కబోయిన శివయ్య కుటుంబంతోనూ మాట్లాడారు. మూడు, అక్కడ గొర్రె పిల్లల్ని ఎత్తుకున్నారు. ఇక్కడేమో పశువులకు పచ్చిక అందించారు. గొర్రెల కాపరి దగ్గరికి వెళ్ళి గొర్రె పిల్లలను ఎత్తుకున్నారు. పశుపోషకుడు నక్కబోయిన కోటయ్య దగ్గరికి వెళ్ళి పశువులకు పచ్చిక అందించి పచ్చగడ్డి వేసి దానా మిశ్రమాన్ని కర్రతో తిప్పాడు. తర్వాత అక్కడ కుమ్మరుల దగ్గరికి వెళ్ళి కుమ్మరి చక్రం కూడా తిప్పారు. అనంతరం చంద్రబాబు అందరి కష్టాలను తెలుసుకుంటూ ఆగిరిపల్లి బ్రాహ్మణ వీధిలోని నాయి బ్రాహ్మణుడు బత్తుల జగన్నాథం దుకాణానికి వెళ్ళారు. బత్తుల జగన్నాథం కటింగ్ షాప్లో కూర్చున్న చంద్రబాబు నాయుడు ఫోటో. ఇంకెవరో ఇంటికి వెళ్ళి మజ్జిగ తాగారు. ఇవి వార్తలు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంపద సృష్టించేసి అసలు చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకి ఏం చేస్తున్నారు చెప్పేటటువంటి పెద్ద వార్తలు. మళ్ళీ నా మీటింగుల్లో అన్నీ చేయాలనుంది గల్లా పెట్టి ఖాళీ. ఈడేం ఫోటోలకు ఫోజులు ఇస్తాడు వచ్చి, గల్లా పెట్టి ఖాళీ అంటాడు. మళ్ళీ సంపద సృష్టించాలి, అభివృద్ధి చేయాలి, ఆదాయాన్ని పెంచాలి, సుల్లు మాటలు రోజుదే. ఏం సంపద సృష్టించావు నువ్వు ఈ పది నెలల కాలంలో చెప్పు. లక్ష యాభై వేల కోట్లు అప్పు చేసి సంపద సృష్టించా సంపద సృష్టించా అంటావు. గల్లా పెట్టి ఖాళీగా ఉందంటావు. ఏడు వేల కోట్లు జగన్మోహన్ రెడ్డి గారు డబ్బులు పెట్టి వెళ్ళాడు. ఆ నెల శాలరీలు కూడా ఇచ్చి వెళ్ళాడు. జూన్ నాలుగో తారీఖున రిజల్ట్ వచ్చింది. అప్పటికే శాలరీలు ఇచ్చి వెళ్ళారు. ఏడు వేల కోట్లు ఖజానాలో డబ్బులు పెట్టి వెళ్ళారు. రోజుకి ఐదు వందల కోట్ల అప్పు, నెలకి పదిహేను వేల ఐదు వందల కోట్లు అప్పు చేస్తున్నావు. ఇప్పటి వరకు పది నెలల కాలంలో లక్ష యాభై ఐదు వేల కోట్లు అప్పు చేశాం. అప్పులు తేవాలంటే ఇచ్చేవారు లేరు. నాపై ఉన్న నమ్మకంతో ఎంతో కొంత అప్పు వస్తుంది. నీ మొహం చూస్తే అసలు ఎవడు అప్పేవాడు? ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వాన్ని చూసి అప్పిస్తున్నారు, నీ మొహం చూసి కాదు. నీ మొహం ఇంకో మొహం చూసి అప్పేవారు. ఇంకా ప్రజలను మభ్యపెట్టేటటువంటి కార్యక్రమం.
ఎన్నాళ్ళు ఇలా పబ్లిసిటీతో పీ ఫోర్ పీ ఫోర్ రోజు పీ ఫోర్ అని సభలు పెట్టి ఏంది పీ ఫోరు? ప్రభుత్వం తాకట్టు పెడుతుంది పేద ప్రజలను ప్రైవేట్ వ్యక్తుల దగ్గర, ఇది పీ ఫోర్. దీనికి పేదరికాన్ని నిర్మూలించేస్తాను, అది అయిపోయింది ఇది అయిపోయింది. సూపర్ సిక్స్తో పాటు ఇస్తానన్న నూట నలభై మూడు హామీలు ఏమైనాయి? లక్ష యాభై వేల కోట్ల అప్పులు తెచ్చి ఏం చేసావు? ఒక్క పథకం ఇవ్వు. రోజు ఈ ఫోటోలకు ఫోజులు ఇచ్చి సోది సొల్లు, అది చిరాకేయట్లేదు ఆ పక్కన ఉండే వాళ్ళకన్నా. రాసే పత్రికల కంటే చిరాకు అయింది, అలా బతుకులు అంతే కాబట్టి. ఆ పక్కన ఉండేటటువంటి అధికారుల కన్నా చిరాకు వేయట్లేదు. కొంచెం చెప్పండి, ఎవరికైనా చూపించండి రా బాబు అని అన్నా చెప్పండి. ఏంది సోది? రాష్ట్ర ప్రజలకు ఏమైనా ఉపయోగకరమైనటువంటి కార్యక్రమాలు చేయి. ఈ ఫోటోలకు ఫోజులు ఇచ్చేసి సంపద సృష్టించేస్తున్నా, సంపద సృష్టించి చేస్తా, ఎప్పుడు నువ్వు చూసే సంపద? నువ్వు పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రి చేసి ఏ రోజు సంపద సృష్టిస్తున్నా నీ నీ జీవితానికి? ఇంకా ఇంకా ప్రజలను మభ్య పెడతా, మోసం చేస్తా. దాని తోడు ఆ రెండు గాలి పత్రికలు, గాలి వార్తలు, ఫోటోలకు ఫోజులు ఇస్తే అది పెద్ద కార్యక్రమం. మమేకమైపోయాడంట. పశువులకు గడ్డి పెట్టాడు, ఆ ఢిల్లీ సెలూన్ షాప్లో ఆ చైర్లో కూర్చున్నాడు. ఇంకా నలుగురు కటింగ్ చేయాలని ప్రయత్నిస్తే ఎవరు చంద్రబాబు నాయుడు చూసారు అలా ఇది కూడా రాయండి. మీ బతుకులు ఎన్నిసార్లు చెప్పినా మీరు మారరు.